కానుకల కోసం అన్నను పెళ్లి చేసుకున్న చెల్లెలు సీరియస్ అయిన యోగి. పేద కుటుంబాలకు ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదన్న ఉద్దేశంతోనే ప్రభుత్వాలు ఆర్థిక సాయంతో పాటు బంగారాన్ని కానుకగా ఇస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో పెళ్లిళ్లను ఉచితంగా జరిపిస్తున్నాయి. ఈ పథకం పేదలకు వరంగా మారినప్పటికీ కొంతమంది అక్రమార్కులకు కల్పతరువుగా మారింది. నకిలీ మ్యారేజ్ సర్టిఫికెట్లు, ఉత్తుత్తి పెళ్లిళ్లు, పేర్లు మార్చుకుని డబుల్ వివాహాలు చేసుకుంటూ ప్రభుత్వ పథకాలను కాజేస్తున్నారు. ఇదే మాదిరిగా ఓ యువతి ప్రభుత్వ కానుకలకు ఆశపడి సొంత అన్ననే పెళ్లి చేసుకుని నీచానికి పాల్పడింది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగుచూసింది. మార్చి 5న మహారాజ్ గంజ్ జిల్లాలోని లక్ష్మీపూర్ బ్లాక్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ 38 నిరుపేద కుటుంబాలకు చెందిన జంటలకు సామూహిక వివాహాలు జరిపించారు. వారందరికీ సీఎం వివాహ పథకం కింద వధువుకు మంగళసూత్రం, ట్రంకు పెట్టె, దుస్తులతో పాటు 51,000 రూపాయల నగదు అందించారు. ఈ కానుకలకు ఆశపడిన యువతి తనకు మరో వ్యక్తితో ఏడాది క్రితమే పెళ్లయినా మళ్లీ తన సోదరుడిని వివాహం చేసుకుని ప్రభుత్వం అందించే కానుకలను అందుకుంది. అయితే గ్రామస్తులు ఈ విషయాన్ని గ్రహించి ఉపాధి కోసం వేరే ప్రాంతంలో ఉంటున్న ఆమె భర్తకు ఫోటోలతో సహా పంపి సమాచారం అందించారు. తీవ్ర ఆగ్రహానికి గురైన భర్త వెంటనే మహారాజ్ గంజ్ జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశాడు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా మారి సీఎంఓకి చేరడంతో ఆగ్రహించిన సీఎం యోగి విచారణకు ఆదేశించారు. మరోవైపు లక్ష్మీపూర్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.